రాయలసీమ రైతులకి మరో గుడ్ న్యూస్. పోతిరెడ్డిపాడు నుంచి వదిలిన వరద జలాలు వెలుగోడు నింపుకొని ఇక అవుకు, గండికోట రిజర్వాయర్, చిత్రావతి రిజర్వాయర్కి చేరుకున్నాయి. ఇప్పటికే సోమశిలకి ప్రతిరోజు ఏడు వేల క్యూసెక్ల ఫ్లడ్ వెళ్తా ఉంది. తాజాగా గండికోట, అవుకు రిజర్వాయర్ నుంచి రైతులకి సాగుకి కాలువలకి నీరు విడుదల చేస్తున్నారు. ఇక పోతిరెడ్డిపాడు జలాలు ఈ సంవత్సరం మరో నలభై ఐదు రోజుల పాటు కంటిన్యూస్గా ఫ్లో అయ్యే అవకాశం కనిపిస్తూ ఉంది. ప్రస్తుతం Srisailam పూర్తిగా నిండింది, గేట్లన్నీ క్లోజ్ చేశారు. ఎగువ నుంచి కూడా లక్ష క్యూసెక్కుల ఫ్లడ్ వస్తూ ఉంది. పోతిరెడ్డిపాడుకి నలభై వేల క్యూసెక్కులు, హంద్రీనీవాకు రెండు వేల ఐదు వందలు, తెలంగాణ వైపున్న లెఫ్ట్ ఇరిగేషన్ అన్నిటికీ ఒక ఎనిమిది వేల ఐదు వందల క్యూసెక్కులు తీసుకున్నా కూడా సరిపడినంత ఫ్లడ్ వస్తూ ఉంది. మరోవైపు తుంగభద్రలో గేటు కొట్టకపోయి ఆ ఫ్లడ్ కూడా సుంకేసులు దాటుకుని Srisailam ప్రాజెక్టులో చేరుతా ఉంది. ఈ విధంగా ఫ్లడ్ కూడా మరో పదిహేను రోజులు కొనసాగే అవకాశం ఉంది. ఈ పదిహేను రోజులు Srisailam ప్రాజెక్టులో ఫుల్ వాటర్ ట్యాంక్ కొనసాగే అవకాశం ఉంది. ఇక ఎనిమిది వందల యాభై నాలుగు అడుగుల పైన పోతిరెడ్డిపాడు నుంచి తీసుకునే అవకాశం ఉంది కాబట్టి రాబోయే నలభై రోజుల్లో సోమశిల, కండలేరు ప్రాజెక్టు కూడా పూర్తిగా నింపేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతా ఉంది. పోతిరెడ్డిపాడు నుంచి మరిన్ని జలాలు సోమశిలకు తరలించేందుకు, కెపాసిటీ పెంచేందుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తూ ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో పోతిరెడ్డిపాడు జలాలు ఎక్కడి దాకా చేరాయి, హంద్రీనీవా జలాలు జీడిపల్లికి ఎంత వచ్చాయి అనే వివరాలతో మరో వీడియోలు తెలుసిన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.